రెండు పార్టులుగా విడుదలై బాహుబలి మూవీ భారీ లాభాలు తెచ్చిపెట్టిన సంగతి తెలిసిందే. ఈ ప్రాజెక్టు కోసం 5 ఏళ్లు కష్టపడిన రాజమౌళి అందుకున్న తగిన ఫలితమే దక్కించుకున్నాడు. బాహుబలి సినిమాకు రాజమౌళి రెమ్యునరేషన్ రూపంలో కాకుండా లాభాలలో వాటా తీసుకున్నారు. ఈ విషయాన్ని స్వయంగా రాజమౌళి ఇటీవల ఓ ఇంటర్వ్యూలో వెల్లడించిన సంగతి తెలిసిందే. అయితే ఎంత తీసుకున్న విషయం మాత్రం రాజమౌళి వెల్లడించలేదు. అయితే రాజమౌళికి ఇప్పటి వరకు ఇండియాలో ఏ దర్శకుడు తీసుకోనంత భారీ మొత్తంలో డబ్బు ముట్టిందనేది వాస్తవం. బాహుబలి సినిమా ద్వారా వచ్చిన డబ్బుతో రాజమౌళి తాజాగా కొత్త BMW 7 series కారును కొనుగోలు చేశారు. ఈ కారు విలువ సుమారు కోటికి పైగానే ఉంటుందని అంచనా. బాహుబలి ద్వారా వచ్చిన డబ్బులను రాజమౌళి రియల్ ఎస్టేటులో పెట్టుబడి పెట్టినట్టు కూడా ఆ మధ్య వార్తలొచ్చాయి. 100 ఎకరాలలో విశాలమైన ఫామ్ హౌస్ కొనుగోలు చేసినట్టు భారీగా ప్రచారం జరిగిన సంగతి మనందరికీ బాగా తెలుసు. తెలంగాణ ప్రాంతమైన దోనకొండ సమీపంలో 150 కిలోమీటర్ల దూరంలో 100 ఎకరాల భూమిని రాజమౌళి కొనుగోలు చేసినట్టు తెలుస్తోంది. కట్టంగూర్ మండలం కేంద్ర పరిసరాలలో ఈ భూమి ఉందని టాక్. రాజమౌళి కొన్న 100 ఎకరాలు ఒకే చోట ఉందని, ఇందులో మామిడి తోటలు, సపోటా తోటలు ఉన్నట్టు సమాచారం. NH 9 రహదారికి చేరువలో ఈ భూములు ఉన్నాయి. షూటింగ్ లేని సమయంలో ఇక్కడ గడిపేందుకు రాజమౌళి ప్లాన్ చేసుకుంటారట. రాజమౌళికి అత్యంత ఆప్తుడు, ఇష్టుడు అయిన ఆర్ట్ డైరెక్టర్ రవీంద్ర ఆధ్వర్యంలో ఈ 100 ఎకరాల భూమిలో భారీ భవంతి కట్టబోతున్నారని, ఖాళీ సమయాలలో ఇక్కడికి వెళ్ళి కథలు రాసుకోవడానికి, రిలాక్స్గా గడపడానికి వీలుగా ఈ ఫామ్ హౌస్ను డిజైన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. సాధారణంగా చాలామంది నటీనటులు, డైరెక్టర్లు సినిమా రంగంలో బాగా డబ్బు సంపాదించిన తర్వాత నిర్మాతగా మారి సినిమాలు తీయటం లాంటివి చేస్తూ ఉంటారు. అయితే రాజమౌళి మాత్రం అలాంటి ఆలోచన చేయటం లేదు.